దేశవ్యాప్తంగా కూడా మీరు చేస్తున్నటువంటి ఉద్యమ ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి టోటల్గా వ్యవహారాన్ని వాళ్ళ స్కానర్స్లలో విచారణ కొనసాగిస్తున్నారు. చంద్రచూడ్ చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఈ విచారణ కొనసాగిస్తుంది. మీరు ఆయన సమక్షంలోకి ఇంకే ఏ అంశాలు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ముఖ్యంగా మేము ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టు Indian Medical Association is the main parental body for the doctors.
Yes
So మేమంతా డాక్టర్స్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో సుమారు 4 లక్షల మంది ఉన్నారు.
yes yes
దేశం మొత్తంలో దగ్గర దగ్గర 2000 బ్రాంచెస్ ఉన్నాయి.
yes
తెలంగాణలో 20,000 మంది డాక్టర్లు సభ్యులుగా ఉన్నారు. 70 బ్రాంచెస్ పనిచేస్తున్నాయి తెలంగాణలో. సో మేమందరం ఎప్పటి నుండో మాకు సంబంధించిన సమస్యలను ఎప్పటికప్పుడు మా పేరెంట్ ఆర్గనైజేషన్ ఐఎంఏ ద్వారా మా ప్రెసిడెంట్ డాక్టర్ అశోకన్ చాలాసార్లు మా సమస్యల మీద వివరించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ నేషనల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు తెలిసినంత వరకు ఆస్ట్రేలియా దేశంలో మాత్రము చాలా పగడ్బందీ రూల్ ఉంది దీని గురించి. ఒకరు ఇట్లాంటిది ఏదైనా సమస్యలు హాస్పిటల్ల పైన దాడులు కానీ ఉపక్రమిస్తే వారికి 7 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది.
yes
అట్లాంటి కఠిన శిక్షలు అమలు చేస్తే మాత్రమే మిగతా వారందరికీ అరే అనే భయం ఉంటుంది. దానికి సంబంధించిన సేఫ్టీ మెజర్స్ ఫాలో చేసుకోవాలి అనేది, ఈ ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తించకూడదని. ఆఫ్టర్ ఆల్ మేమంతా మెడికల్ ప్రొఫెషన్ అంటే డాక్టర్ అంటే ఏంటి? సమాజానికి సేవ చేయడానికి, పేషెంట్ని బతికించడము, పేషెంట్కు ఎమర్జెన్సీ సేవలు అందించడము కాకుండా రొటీన్ మెడికల్ సేవలు అన్నిట్లలో కూడా చేయాలి. మొన్న 16వ తారీఖు నాడు 24 గంటల బంద్ ఇచ్చినా కూడా మేమంతా మొత్తము ఎమర్జెన్సీ సేవలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. అందుకని సమాజ సేవయే దృష్టిలో పెట్టుకొని బాగా పనిచేయడం జరుగుతున్నది. ఒక విషయానికి వస్తే ఇక్కడ మెడికల్ కాలేజ్ ఏదైతే ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఈ ఇన్సిడెంట్ అయినాదో రిలయబుల్ సమాచారం ప్రకారము ఆ head of the institution doctor Ghosh అంటాము, ఆల్రెడీ సిబిఐ కస్టడీలో ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. అయితే ఈ పర్టికులర్ యువ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈమె కొన్ని విషయాలను గమనించడం జరిగింది. డ్రగ్ మాఫియా జరుగుతుందని, డ్రగ్ ర్యాకెటింగ్ జరుగుతుందని, సెక్షువల్ అబ్యూజెస్ కూడా హాస్పిటల్లో జరుగుతున్నాయని, and lot of corruption from various departments హద్దు లేకుండా జరుగుతున్నాయని ఈ అమ్మాయి గమనించడం జరిగింది. మాకు అందిన సమాచారము, ఉన్న సమాచారం ప్రకారము బహుశా ఆమె ఒక ప్రెస్ రిలీజ్లో కానీ ఏదైనా ఒక కార్యరూపకంగా దీన్ని ఖండించాలని చూసే ప్రయత్నంలోనే వీరందరూ ఆమెను ఇట్లా ఈ అగాత్యము చేసినారు.
ఎస్.